కొండయ్య తన రెండవ భార్య అయిన దుర్గని తన అమ్మైన భాగ్యం పెట్టే బాధలని చూడలేక ఎలాగైనా సరే మా అమ్మ నుండి నా రెండో భార్యని కాపాడాలి, మా అమ్మ కావాలని దుర్గని టార్చర్ చేస్తుంది, మా అమ్మ పెట్టే బాధల నుండి నా రెండో భార్య అయిన దుర్గని ఎలాగైనా కాపాడాలి అని కొండయ్య అలా పొలం గట్టున కూర్చొని దుర్గ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక కొండయ్య ఎలాగైనా ఈరోజు మా అమ్మతో మాట్లాడి తీరుతాను అని కొండయ్య వాళ్ళమ్మ ఉన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళమ్మతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. ఇక కొండయ్య వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పగానే, ఏంట్రా ఏం మాట్లాడతావు? ఓకే, నీ కొడుకు ఉయ్యాల ఫంక్షన్ రేపు ఉంది కదా, ఆ ఫంక్షన్ గురించి నాతో మాట్లాడడానికి వచ్చావా? నువ్వేమీ బాధపడకురా, నాకున్న ఒక్కగానొక్క వారసుడు, వాడికి ఉయ్యాల ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేస్తాను అని భాగ్యమైతే తన కొడుకైన కొండయ్యకు చెబుతుంది. ఇక కొండయ్య, అది కాదమ్మా, నేను వచ్చింది బాబు గురించి మాట్లాడడానికి కాదు, దుర్గ గురించి మాట్లాడడానికి వచ్చాను అని కొండయ్య భాగ్యంకి చెప్పగా, ఇక వెంటనే భాగ్యము, దుర్గ గురించా? దాని గురించి మాట్లాడడానికి ఏముందిరా, చూసావా ఎలా పడుకొనుందో, మూడు పూట్ల తింటుంది పడుకుంటుంది, ఇంట్లో ఏదో చిన్నో చితకో పనులు చేసుకుంటూ ఇంకా మిగిలిన టైం అంతా పడుకొనే ఉంటుందిరా అని భాగ్యం అయితే కొండయ్యకి చెబుతుంది. ఇంకా భాగ్యం ఇంతటితోటి ఆపకుండా, అయినా దాని గురించి ఏముందిలేరా మాట్లాడడానికి, దానికి ఏమైనా పిల్ల జల్లా, తింటుంది పడుకుంటుంది, చూసావా ఒళ్ళు ఎలా వచ్చిందో. అరే కొండయ్య, నువ్వు ఒక పని చేయరా, రేపటి నుండి నువ్వు పొలానికి వెళ్ళేప్పుడు దీన్ని కూడా తీసుకెళ్ళు, ఇది ఇంట్లోనే ఇలా తిని పడుకుంటే ఒళ్ళు రాక ఇంకేమొస్తుంది అని వెటకారంగా అయితే భాగ్యము కొండయ్యకు చెబుతుంది. ఇక కొండయ్య, ఇక చాలు ఆపమ్మా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అమ్మా? శారద కడుపుతో ఉన్నప్పటి నుండి అన్ని పనులు తన మీద వేసుకుని దుర్గ పని చేస్తూ ఉంటే నువ్వు తను తిన్నదరగక పడుకొని ఉంది అంటావా? అసలు ఎలా నీకు నోరు వస్తుందమ్మా దుర్గని అలా మాటలు అనడానికి? ఇంట్లో పనులన్నీ దుర్గతోనే చేపిస్తున్నావు, అసలు అవసరం లేని పనులు కూడా దుర్గ మీద వేసి కావాలని దుర్గని కష్టపెడుతున్నావు. నేను చూడట్లేదు అనుకుంటున్నావా? నేనే కాదమ్మా, ఇంట్లో అందరికీ తెలుసు నువ్వు కావాలని దుర్గని కష్టపెడుతున్నావని. మొన్నటి వరకు శారదని కష్టపెట్టావు, మళ్ళీ ఇప్పుడు దుర్గని కష్టపెడుతున్నావు, ఏమొస్తుందమ్మా ఇలా ఇంటి కోడలని ఏడిపిస్తూ ఉంటే అని కొండయ్య బాధపడుతూ భాగ్యం నడుగుతాడు. ఇక భాగ్యము, అరే కొండయ్య ఇక చాలే ఆపురా, ఏంటి నీకు అసలు నీ రెండో పెళ్ళం మీద అట్లా గీత కూడా పడనివ్వవు, అయినా నేనేమన్నాన్రా, ఆ మాత్రం ఇంట్లో పనులు చేసుకోరా ఆడవాళ్ళన్నాక అని భాగ్యం అయితే కొండయ్యని అంటుంది. ఇక కొండయ్య, లేదమ్మా నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, దుర్గ ఇంట్లో పనులన్నీ చేయలేక అలిసిపోయి హెల్త్ బాగోలేక పడుకుని ఉంటే నువ్వేమో తనకి తిన్నదరగక పడుకొని ఉంది అని అంటావా, ఒకసారి దుర్గ దగ్గరికి రామ్మా అని చెప్పి కొండయ్య భాగ్యంను దుర్గ దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక భాగ్యము దుర్గ దగ్గరికి వెళ్ళాక, ఏమ్మా దుర్గా, నా కొడుకు రెండో పెళ్ళామా, నువ్వు పనులు చేయలేక అలసిపోతున్నావా, ఈ వంకతోటి ఇక ఇంట్లో పనులన్నీ తప్పించుకోవచ్చని నీ భర్తతోటి ఇలా డ్రామాలు ఆడుతున్నావా అని భాగ్యమైతే దుర్గని అంటుంది. ఇక దుర్గ వాళ్ళ అత్తతో ఏమీ మాట్లాడకుండా తల అటు తిప్పి వాళ్ళ అత్తయ్య మొహం చూడ్డానికి కూడా ఇష్టపడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక ఈ మాటలు విన్న కొండయ్య, అమ్మ నీకు దయచేసి చెబుతున్నాను, అసలు నువ్వు అర్థం చేసుకోవేంటి, ఆరోగ్యం బాగలేక పడుకుంటే నాటకాలు ఆడుతుంది అంటావా, ఎంతవరకు కరెక్ట్ అమ్మా నువ్వు ఇలా చేయటమని కొండయ్య కోపంగా అయితే వాళ్ళమ్మని అడుగుతాడు. ఇక వాళ్ళమ్మ నవ్వుకుంటూ, చాలు చాలేరా, నువ్వు నీ పెళ్ళమాడే నాటకాలు నాకు తెలియదు అనుకుంటున్నారా, నీ పెళ్ళం ఏదో ఈ మధ్య కొంచెం ఇంట్లో పని చేస్తుంది, అది కూడా నాకు మనవడు వచ్చినప్పటి నుండి దానికి కొంచెం పని ఎక్కువైందని ఆ పనిని తప్పించుకోవడం కోసము నీ పెళ్ళమాడే డ్రామాలు నాకు తెలియదు అనుకుంటున్నావారా అని భాగ్యం కొండయ్యకి చెప్పగా, కొండయ్య వాళ్ళమ్మ మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఎందుకమ్మా ఇంతలా చెబుతున్నా కూడా నీకు అర్థం కావట్లేదు, ఒక ఆడదాని అయ్యుండి ఇంకొక ఆడదానికి ఆరోగ్యం బాగలేకపోతే పక్క నుండి సహాయం చేయాల్సింది పోయి ఇంట్లో పనులు తప్పించుకోవటానికి ఇలా నాటకాలు ఆడుతుందిరా అని నా పెళ్ళాం గురించి నా దగ్గరే చెబుతావా అమ్మా, అసలు ఏం జరుగుతుందమ్మా ఇంట్లో, ఇంకా ఎంతలా ఇలా సతాయిస్తావమ్మా ఇంటి కోడళ్ళని అని కొండయ్య వాళ్ళమ్మ మీద చాలా కోపంగా అయితే విరుచుకుపడతాడు. ఇక భాగ్యము, ఏంట్రోయ్ నీకు ఈ మధ్య పెళ్ళాల మీద బాగా ప్రేమ ఎక్కువైనట్టుంది, మొన్నటి వరకు సైలెంట్గా ఉన్నావు, నేనేమి చెప్తే అది వినేవాడివి, ఇప్పుడేంటి నీకు రెండో పెళ్లి చేసినప్పటి నుండి అసలు ఆగట్లేదు నువ్వు, నీ రెండో పెళ్ళం ఎలా చెబితే అలా వింటున్నావు అని భాగ్యమైతే కొండయ్యని ఇలా చేయి చూపించి మరీ వెటకారంగా అంటుంది. ఇక మళ్ళీ భాగ్యము, అయినా ఒరే కొండయ్య, మొన్నటి వరకు నీ మొదటి పెళ్ళం శారద చేయలేదారా ఇంట్లో పనులన్నీ, అప్పుడు నువ్వొచ్చి నా దగ్గర ఇలా మాట్లాడలేదే, ఇప్పుడేంట్రా నీ రెండో పెళ్ళం పనులు చేస్తుంటే అసలు చూసి తట్టుకోలేకపోతున్నావు అని భాగ్యం కొండయ్యకి చెప్పగా, ఇక కొండయ్య ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక భాగ్యము కోపంగా అలా పక్కకు వెళ్ళి, వీడికే ఇంత కోపం వచ్చిందంటే నా కొడుకు రెండో పెళ్ళానికి ఇంకెంత కోపం వచ్చింటదో, అయినా ఒకసారి వెళ్ళి చూద్దాము అని నిద్రపోతున్న దుర్గ రూమ్కి వెళ్ళి దుర్గనైతే అలా చూస్తూ ఉంటుంది. నీకు బాగా అయిందే, లేకపోతే నాతో పెట్టుకుంటావా, నన్నే ఎదిరిస్తావా, నా కొడుకు మొదటి పెళ్ళాము ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి కూడా నన్ను ఎదిరించి మాట్లాడలేదే, నిన్న కాక మొన్నొచ్చావు, అలాంటి నువ్వు నాకు ఎదురు మాట్లాడతావా, ఈ ఇంట్లో నాకు ఎదురు చెప్పేవాళ్లే లేరే అని దుర్గ దగ్గరికి వెళ్ళి మనసులో అలా మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యము, నీ పని ఇప్పుడు కాదే, రేపు చెబుతాను ఆగు, ఉయ్యాల ఫంక్షన్కి అందరూ వస్తారు కదా, నీ పరువు ఎలా తీస్తానో చూడు అని దుర్గ గురించి భాగ్యం మాట్లాడుకుంటూ ఉంటుంది.